రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు PSCS chairman Tippani Srinivas, AMC chairman Ponnala Srinivasarao. ఈరోజు చందుర్తి మండలం మల్యాల గ్రామంలో చందుర్తి సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రైతులు దళారులను ఆశ్రయించకుండా వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో విక్రయించి ప్రభుత్వ మద్దతు ధర పొందాలని వారన్నారు. కార్యక్రమంలో గ్రామ sarpanch Lakshminarayana, vice MPP Abraham, single window డైరెక్టర్లు, సొసైటీ సీఈఓ గంగారెడ్డి, రైతులు పాల్గొన్నారు.
చందుర్తి మండలం మల్యాల గ్రామంలో వానాకాలపు వరిధాన్య కొనుగోలు కేంద్రాన్ని సింగిల్ విండో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులను ఒకటే కోరుకునేది ఏంటంటే, ఇక్కడ ఏఈఓ గారు ఉంటారు, అందుబాటులో ఉంటారు మీకు. వారు చెప్పిన సూచనలు పాటించి వరి ధాన్యాన్ని ఆ ప్యాడీ క్లీనర్తో క్లీన్ చేస్తే కాంట అయ్యేంత వరకు మీ బాధ్యత. కాంట అయిన తర్వాత ముందు మా దగ్గర రైస్ మిల్లులకు అటు ఇటు పోవాల్సిన అవసరం లేదు. దయచేసి వారు ఏదైతే చెప్తారో సూచనలు అవి పాటించి అలాగనే వడ్లను శుద్ధి చేయాలని కోరుకుంటూ, ఇంత మొన్న వరి ఆరబెట్టుకోవడానికి ధాన్యాన్ని ఆరబెట్టుకొని చాలంటే నేను సింగిల్ విండో చైర్మన్ ఇద్దరం కలిసి గౌరవ ఎమ్మెల్యే గారు లెటర్ మీద కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూల స్పందించారు. తప్పకుండా ఇంకా సర్పంచ్ గారు చెప్పిన మిగతా సమస్యలు కూడా ఎమ్మెల్యే గారు వచ్చినాక మాట్లాడి ఈ కెనాల్ పంట ఏదైనా ఉందో రోడ్ పైప్ లైన్ పంట ఆ రోడ్డు కూడా ఒకటి కంప్లీట్ చేసుకుందాం.
చందుర్తి సింగిల్ విండో పరిధిలో ఈ రోజున మల్యాల గ్రామంలో వర్షాకాల వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు, అలాగే మన శాసనసభ్యులు డాక్టర్ చెన్నమనేని రమేష్ బాబు గారు మన ప్రాంతంలో గోదావరి జలాలతో మరి పంట ఉత్పత్తి పెరిగిన సందర్భంలో ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్పి ఈ రోజున గ్రామ గ్రామాన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో మమ్మల్ని ఆదేశించడంతో ఈ రోజున చందుర్తి సొసైటీ పరిధిలో 9 కేంద్రాలను 13 గ్రామాల ద్వారా కొనుగోలు చేయడానికి అన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. మరి రైతులను కూడా కోరేది ఏంటంటే, రైస్ మిల్లర్లలో మనము ఏసంగిలో ఇచ్చినటువంటి ధాన్యమే దాదాపు ఇంకా సగం పట్టుడు కాలేదు. కాబట్టి రైస్ మిల్లర్స్ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి మీరు పండించినటువంటి పంటను మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ విస్తరణ అధికారి గారు మీకు ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటారు. కాబట్టి వారు చెప్పినటువంటి సూచనల మేరకు మీ యొక్క ధాన్యాన్ని శుభ్రపరిచి మరి నాణ్యమైనటువంటి ధాన్యాన్ని తయారు చేసి పెట్టినట్టయితే మా పాలకవర్గం తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ తర్వాత పెద్దలందరి యొక్క సహకారంతో వారు ప్రతి చివరి గింజ వరకు మనకు 2 నెలల టైం ఉంటుంది. ఆ 2 నెలల టైం వరకు కూడా మనకు కొనుగోలు చేసేటువంటి అవకాశం.